భోజనం తిన్న వెంటనే ఇలాంటి పనులు చేస్తున్నారా? అయితే మీరు ప్రమాదంలో పడినట్లే. సాధారణంగా ప్రతి ఒక్కరికి భోజనం చేసిన వెంటనే కొన్ని పనులు చేయటం చాలా అలవాటుగా ఉంటుంది. కొందరు తిన్న వెంటనే నిద్రపోవటం, మరికొందరు తిన్న వెంటనే సిగరెట్ కాల్చడం, మరికొందరు పాన్ వేసుకోవటం వంటి అలవాట్లు ఉంటాయి. ఇలాంటి పనులు కనుక చేస్తే తప్పనిసరిగా మన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని నిపుణులు తెలియజేస్తున్నారు. మరి తిన్న వెంటనే ఎలాంటి పనులు చేయకూడదు ఏంటి అనే విషయానికి వస్తే, భోజనం చేసిన వెంటనే టీ లేదా కాఫీ తాగటం వల్ల మన శరీరంలో అధిక మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది. ఇక చాలామందికి భోజనం చేసిన వెంటనే సిగరెట్ తాగే అలవాటు ఉంటుంది. భోజనం చేసిన తర్వాత ఇలా ఒక సిగరెట్ తాగినా అది పది సిగరెట్లతో సమానమని, దాంతో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయని తెలుస్తుంది. ఇక చాలామంది భోజనం చేసిన వెంటనే స్నానానికి వెళ్తారు. ఇలా చేయటం వల్ల ఒక్కసారిగా మన శరీరం మొత్తం చల్లబడి ఆహారం జీర్ణం కావడానికి ఇబ్బంది పడుతుంది. తద్వారా జీర్ణక్రియ సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక తిన్న వెంటనే నిద్ర కూడా మంచిది కాదు. నిద్రపోవటం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
Video factory ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఆప్షన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది.